శ్రీ కనక మహాలక్ష్మి చెస్ క్లబ్కి స్వాగతం. ఈ వీడియోలో మనం క్రితం వీడియోలో చెప్పుకుంటున్నట్టు ఒక టోర్నమెంట్లో మనం మన గేమ్ని ఎలా నమోదు చేసుకోవాలి అన్నది ప్రాక్టికల్గా ఒక టోర్నమెంట్ స్కోర్ షీట్ను తీసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాం. మీరు చిత్రంలో కుడివైపు చూస్తే స్కోర్ షీట్ అని రాసి ఉంది. అందులో ఇది దానిపైన స్కోర్ షీట్ పైన ఒక్కొక్కసారి ఆర్గనైజర్స్ తమ టోర్నమెంటు పేరు రాసుకుంటారు. తర్వాత కిందన వైట్లు తెల్ల పావుల ఆటగాడి పేరు, నల్ల పావుల ఆటగాడి పేరు, అతని రేటింగు, అతను ఏ డిస్ట్రిక్టు అన్న విషయాలు మనం నమోదు చేసుకోవచ్చు. ఏ రోజున ఆడుతున్నాము, ఏ అది ఎన్నవ రౌండు, బోర్డు నెంబరు ఏమిటి అన్నది కూడా రాసి ఉంటుంది. ఈ స్కోర్ షీటు మేము ఫ్రెండ్లీగా ఆడిన ఒక మ్యాచ్ నుంచి మ్యాచ్లో తయారు చేయబడినది. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో మర్రిపాలెం రైల్వే ఇన్స్టిట్యూట్లో, విశాఖపట్నం మర్రిపాలెం రైల్వే ఇన్స్టిట్యూట్లో మా స్నేహితుడితో ఆడుతూ నమోదు చేసిన ఆట. మీరు ఫ్రెండ్లీగా ఆడిన మ్యాచ్లు కూడా ఇలా నమోదు చేసుకుని ఉంచుకోండి. దాని తర్వాత అది ఆ ఆటను విశ్లేషించడానికి మనకి పనికొస్తాయి. ఇప్పుడు ఈ ఆటను ఎలా ఆడారో ఇక్కడ మూవు, ఇక్కడ మూవు మీరు గమనించండి. ఇక్కడ సీరియల్ నెంబరులో మూవ్ ఎత్తు ఎన్నో ఎత్తో తెలుస్తుంది. ఆ ఆటలో అది ఎన్నో ఎత్తో తెలు తెలపడానికి ఉపయోగించబడే సీరియల్ నెంబర్. దాని పక్కన వైట్ తెల్ల పావుల ఆటగాడి ఎత్తు, తర్వాత నల్ల పావుల ఆటగాడి ఎత్తు ఉంటాయి. అలాగే మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది. క్రమ సంఖ్య ఇరవై ఐదు నుంచి ఉన్నాయి. ఇది కూడా ఇంకా పెద్దగా సాగితే ఆట నలభై తొమ్మిది నుంచి మూడవ వరుసలో ఉన్నాయి. ఒకవేళ ఈ షీట్ అంతా పూర్తిగా అయిపోతే ఆటని ఇంకొక పేజీలో నమోదు చేసుకోవాలి. మీకు ఇచ్చిన స్కోర్ షీట్లు రెండు ఇస్తారు. ఒకదాని మధ్యలో కార్బన్ పేపర్ పెట్టి ఇస్తారు. మీరు ఎత్తులను నమోదు చేసిన తర్వాత ఒరిజినల్ కాపీని టోర్నమెంట్ నిర్వాహకులకు ఇచ్చి కార్బన్ పేపర్ని మీరు తీసుకెళ్ళవచ్చు.
ఇప్పుడు ఈ ఆటని ఎలా నమోదు చేయబడిందో చూద్దాం. మొదటి ఎత్తు ఈ ఫోర్ కింద రాజు ముందున్న బంటుని రెండు అడుగులు తొయ్యగా అది ఈ ఫోర్ అనే గడిని ఆక్రమించింది కాబట్టి, ఇది పాన్ బంటు కాబట్టి బంటుకి ముందున ఏ ఆల్ఫాబెట్స్ ఉండవు కాబట్టి అది ఈ ఫోర్ అని నమోదు చేయబడింది. అదేవిధంగా నల్లరాజు ముందున్న బంటుని ఒక అడుగు ముందు జరపగా అది ఈ సిక్స్, అది క్షమించండి ఈ ఆట ఇది తప్పు, డి సిక్స్ డి సిక్స్ రాణి ముందున్న బంటుని ముందుగా జరపడం వల్ల అది డి సిక్స్. తర్వాత నైట్ నైట్ ఎఫ్ త్రీకి వచ్చింది, గుర్రం కదిలింది కాబట్టి ఎన్ అని అన్నారు, నైట్ ఎఫ్ త్రీ. అదేవిధంగా నైట్ ఎఫ్ సిక్స్, అదేవిధంగా నైట్ సి త్రీ. ఇప్పుడు మళ్ళీ పాను మూవ్ జరిపింది కాబట్టి ఓన్లీ సి సిక్స్. ఇప్పుడు బిషప్ కదిలింది కాబట్టి బిషప్ అనే బి అనే అక్షరంతో తన డెస్టినేషన్ స్క్వేర్, తన గమ్యస్థానమైన గడి యొక్క పేరుని సి ఫోర్ని నమోదు చేయడం అయింది. ఇప్పుడు రాణిని కదపగా రాణి తన డెస్టినేషన్ స్క్వేర్లోకి వెళ్ళింది, ఏ ఫైవ్ అనే డెస్టినేషన్ స్క్వేర్కి వెళ్ళింది, Q into Q A five అని నమోదు చేయబడింది. నిన్న చెప్పుకున్న మనం ప్రత్యేక ఎత్తు రాజు కోట కట్టడం, దీన్నే క్యాజిలింగ్ అంటారు. ఈ క్యాజిలింగ్ రాజు సైడ్ చేశాడు కాబట్టి షార్ట్ క్యాజిలింగ్ కాబట్టి సున్నా డాష్ సున్నాగా నమోదు చేయబడింది. ఇక్కడ బిషప్ జీ ఫోర్ గడికి రాగా బిషప్ జీ ఫోర్ అని నమోదు చేయబడింది. పాను బంటు మూవు హెచ్ త్రీ కింద నమోదు చేయబడింది. బిషప్ హెచ్ ఫైవ్ అంటే సెకటు హెచ్ అనే ఫైల్లో ఐదవ పంక్తిలోకి చేరుకున్నాడు. డి ఫోర్ రాణి ముందున్న బంటు రెండు అడుగులు ముందుకు జరిగాడు. ఈ ఫైవ్ రాజు ముందున్న బంటు రెండు అడుగులు ముందుకు జరిగాడు. ఇక్కడ డి ఇంటూ ఈ ఫైవ్ మనం బంటు క్రాస్గా కొట్టుకుంటుందని నేర్చుకున్నాము. అలాగే క్యాప్చర్ చేసినప్పుడు లేకపోతే చంపినప్పుడు మనం డి ఇంటూ ఈ ఫైవ్ అని రాయాలి. ఇంటూ అన్నది మనకి ఒక పీసుని క్యాప్చర్ చేసింది అని క్యాప్చర్ చేయడానికి గుర్తుగా వాడతారు. అలాగే డి ఇంటూ ఈ ఫైవ్.
A three, knight B D seven. ఇక్కడ చూడండి, ఎఫ్లో ఉన్న నై గుర్రం కూడా డి సెవెన్కి వెళ్ళొచ్చు, బి ఎయిట్లో ఉన్న గుర్రం కూడా డి సెవెన్కి వెళ్ళొచ్చు. అందుకని ఇది ఎత్తు రాసినప్పుడు నైట్ బి డి సెవెన్ అని రాయాలి. తర్వాత bishop D two, bishop D టూకి వచ్చింది, క్వీన్ సి సెవెన్కి వెళ్ళింది, బిషప్ ఈ టూకి వెళ్ళింది, బిషప్ జీ సిక్స్కి వచ్చింది, బిషప్ డి త్రీకి వెళ్ళింది, రుక్ డి ఎయిట్కి వచ్చింది. ఇక్కడ ఒకే రుక్కు ఉంది కాబట్టి ఆ రుక్కే రాగలదు కాబట్టి రుక్ డి ఎయిట్ అని రాసుకున్నారు. Queen E two, bishop E seven, knight H two. ఒక నైటే వస్తుంది కాబట్టి దానికి ప్రత్యేకంగా రాయలేదు. అలాగే ఇప్పుడు నల్ల ఆటగాడు కోట కట్టుకున్నాడు కింగ్ వైపు, అందుకని జీరో డాష్ జీరో అని రాసుకోవడం జరిగింది. తర్వాత ఎఫ్ ఫోర్, తర్వాత ఈ ఇంటూ ఎఫ్ ఫోర్, తర్వాత బిషప్ ఇంటూ ఎఫ్ ఫోర్. ఇక్కడ ఈ బిషప్తో క్యాప్చర్ చేయబడింది కాబట్టి బిషప్ ఇంటూ ఎఫ్ ఫోర్ అని రాయడం జరిగింది. E five, knight E five, B four, bishop D six. ఇక్కడ ఈ ఏనుగు ఈ ఏనుగు రెండు కూడా డి వన్లోకి వచ్చే సంభావన ఉంది కాబట్టి రుక్కు ఏ డి వన్ అని మెన్షన్ చేయడం జరిగినది. H five, knight H five, G three, F four, knight into knight into F four అని రాయగాలి దీన్ని. తర్వాత G into F four, knight into D three, C into D three, bishop into F four, knight G four, H five, queen F three, bishop G five, E three, knight E three, queen E five, knight E two, rook D six, knight F five, rook F six, D four, queen C seven, knight G three. ఇక్కడ ఈ నైటు జీ త్రీకి రావచ్చు, ఈలో ఉన్న నైటు ఇక్కడ రావచ్చు. అందుకని మనం ఏ ఫైల్లో ఉన్న గుర్రం కదులుతుందో ఆ గుర్ గుర్రం యొక్క ఆల్ఫాబెట్ ఎన్ అని రాసి ఆ ఫైల్ యొక్క పేరు రాసి గమ్యస్థానం రాయాలి. Knight E G three, H four, knight G H five, knight H five, bishop into H five, queen into H five, rook G six, king H one. అక్కడ చిత్రంలో చూపించిన స్కోర్ షీట్లో కింగ్ జీ వన్ అని రాసి ఉంది, అది తప్పు. ఆటగాడు కరెక్ట్గా నమోదు చేయలేదు. మధ్య మధ్యలో మీకు ఎక్కడైనా సందేహం వస్తే ఎదుటి ఆట ఆటగాడి స్కోర్ షీట్ నుంచి తీసుకుని మీరు దాంతో సరిపోల్చుకోండి. దానికి అవకాశం ఉంది, దాని అలాగా మీరు చెయ్యవచ్చు టోర్నమెంట్లో. కానీ అది మీ టైంలో మాత్రమే చెయ్యాలి. అంటే ఆట ఆటగాళ్ళు ఆడుతున్నప్పుడు క్లాకులు పెడతారు. మీ ఎదుటి ఆటగాడి టైం డిస్టర్బ్ అవ్వకుండా మీ టైంనే మీరు డిస్టర్బ్ చేసుకోవాలి. లేకపోతే ఎదుటి ఆటగాడు, ప్రత్యర్థి ఆటగాడు చెస్ ఆర్బిటర్ అంటే చెస్లో రిఫరీ కింద కానీ ఎంపైర్ కింద కానీ చేసే వ్యక్తిని ఆర్బిటర్ అంటారు. అతనికి అతను కంప్లైంట్ నమోదు చేస్తాడు. గమనించగలరు. King H one, rook E eight, E five, queen D seven, queen D seven, queen F three, queen E six, queen D three, rook D eight, rook F three, queen A two, rook G one, bishop F four, Rook into F four, rook into G three, king into G one, queen A one check, rook F one, queen B two, queen E three, queen C two, queen G five. ఇక్కడ బ్లాక్ ఎత్తులు వేయకుండా తను ఓడిపోయినట్టు ఒప్పుకుంటూ రిజైన్ చేసింది కాబట్టి ఇక్కడ రిజైన్ అని రాసుకోవాలి. అలాగే మీరు కింద చూసినట్లయితే వైట్ సిగ్నేచరు, తెల్ల ఆటగాడు, తెల్ల పావులతో ఆడిన ఆటగాడు సిగ్నేచర్ చేయాలి, నల్ల పావుల ఆటగాడు సిగ్నేచర్ చేయాలి. అలాగే రిజల్ట్ దగ్గర మనం ఇది వన్ డాష్ జీరో కింద నమోదు చేస్తే తెల్ల పావుల ఆటగాడు గెలిచినట్లుగా నమోదు చేయబడుతుంది. గమనించగలరు. ఈ చిత్రంలో మనం ఈ వీడియోలో మనం టోర్నమెంట్లో ఆటను ఎలా నమోదు చేసుకోవాలి అనే విషయం మీద చర్చించుకున్నాము. SKML ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకి కృతజ్ఞతలు. మీరు ఈ వీడియోను ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చదరంగం ఆట గురించి ఈ ఛానల్లో పూర్తిగా తెలుగులో చెప్పడానికి ట్రై చేస్తున్నాము. అలాగే మధ్య మధ్యలో ఇంగ్లీష్ పదాలు తెల తెలపవలసిన అవసరం ఉన్న ఇంగ్లీష్ అక్షరాలను కూడా, ఇంగ్లీష్ పదాలను కూడా పరిచయం చేస్తున్నాము. ఇప్పుడు మీరు స్కోర్ షీట్ చూసే ఉంటారు, అంతా ఇంగ్లీష్లోనే రాసి ఉంది. సో అందువల్ల మాకు సాధ్యమైనంత వరకు తెలుగులో చెబుతూ గ్రామీణ ప్రాంతాల్లో చదరంగం మీద ఆసక్తి ఉండి ఎక్కువగా పోటీలు ఆడని వాళ్ళకి పోటీల గురించి పరిచయం చేస్తూ చేస్తున్న వీడియోలు. అందుకని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాము. అలాగే ఈ ఆట నమోదు చేసే విధానం గురించి మీకు చిన్న ఒక విషయం చెప్తాను. చరిత్ర. ఇది పదకొండవ శతాబ్దంలో మొదలైంది ఆటని నమోదు చేయాలని.
వైకీపీడియా ప్రకారం అరబ్స్ దీనిని మొదలుపెట్టారు. తర్వాత ఇది పంతొమ్మిదవ సంవత్సరం శతాబ్దం మొదట్లో, అప్పటిదాకా వీళ్ళు ఆల్జీ డిస్క్రిప్టివ్ నోటేషన్ అనేది పాటిస్తూ ఉండేవారు. డిస్క్రిప్టివ్ నోటేషన్ అంటే కింగ్ ముందున్న పాను రెండు అడుగులు జరిగింది, so pawn king E four ఆ అంటూ రాసేవారు. దీని గురించి ఇంకొక వీడియోలో ప్రత్యేకంగా చెప్తాను. మొదటి వీడియోలో మనం దీని గురించి చర్చించుకున్నాం. దాని మీద ఎవరికైనా సందేహాలు ఉంటే మాకు రాస్తే మేము దాని మీద ఇంకొక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాం. ప్రస్తుతం అది వాడుకలో లేదు కాబట్టి మేము ఈ ఆల్జిబ్రిక్ నోటేషనే వాడుకలో ఉంది, అందుకని దీని గురించే చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆల్జిబ్రిక్ నోటేషను పంతొమ్మిదవ శతాబ్దంలో మొదలు పెట్టబడింది. అలాగే పీజీఎన్ అని కూడా అంటారు. అది ప్రస్తుతం మీరు ఆటని నమోదు చేసిన ఆటను పీజీఎన్ రూపంలో పెడతారు. పీజీఎన్ రూపంలో ఉన్న ఆట రికార్డుని ఒక ఫైల్ ఎక్స్టెన్షన్ డాట్ పీజీఎన్ ఉంటే దానిని మీ దగ్గర ఏదైనా చెస్ సాఫ్ట్వేర్ ఉన్నా లేకపోతే ఆన్లైన్లో chess dot com or Lichess dot Lichess dot ఆర్గనైజేషన్లో కానీ మీరు ఆ ఫైల్ని ఎక్స్పోర్ట్ చేసుకుని అక్కడ మీరు కంప్యూటర్ అనాలిసిస్ చేయడానికి ఉపయోగపడుతుంది. పీజిఎన్ అంటే పోర్టబుల్ గేమ్ నోటేషన్. అలాగే ఒక పొజిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎఫ్ఈ అనే పదం కూడా వాడతారు. దాని గురించి మనం ముందు ముందు వీడియోలో చూసుకుందాం. సెలవా మరి.